ఇప్పుడు చదువుకునే సీట్లు పోతాయి, ఉద్యోగాలు పోతాయి, మన భూములు పోతాయి. సరే అన్నీ పోయినాక దేవుడి కన్నా మొక్కుదాం పోయాడన్న మొక్కుదామంటే ఆ దేవుడు కూడా మాదే అంటారు, సమ్మక్క గద్దెలు కూడా మాదే అంటారు వాళ్ళు. మేడారం గద్దెల మీద కూడా మాదే పెత్తనం అంటే ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు లంబడులు వాళ్ళు వాళ్ళు కాయరే బీరు అంటే అంటే మన వాళ్ళు మిగిలిన వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఇంత దొరికితే అది పోసుకుంటారు, సప్ప కూర్చుంటారు, హాయిగుంటారు. మనం పోదామంటే గద్దెల మీదకి మనం పోనట్లేదు. లంబడోళ్ళు మాత్రం మొత్తం వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ లాగానే మొత్తం దుకాణాలు వాళ్ళే, కోళ్ళ దుకాణాలు వాళ్ళే, మందు దుకాణం వాళ్ళే, కొబ్బరి దుకాణాలు వాళ్ళే, అన్నీ వానే మొత్తం మేడారం మొత్తం కూడా వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు ఆ మేడారంలో అంటే మన మైపదారు కుమార్ చెప్తుంటే ఓయో రూములు పెట్టినాడు. ఓయో రూములు హోటల్లో తెలుసా? ఓయో రూమ్లో ఇవి కూడా ఓయో రూములు.
అక్కడ కూడా పోయారు.
అది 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 తల్లి క్షేత్రమా లేకపోతే అదేమన్నా వేరేదా, హైదరాబాద్ అది లేకపోతే గోవా అని బీచ్ అది, అవి కూడా నడుపుతున్నారట లంబడోళ్ళు. ఇటు గుంజన ముసలం దగ్గర పోతే లోపలేమో తోలేవాళ్ళు, ఈ తోలేవాళ్ళు పూజ చేస్తాను సమ్మక్క ఏది ముసలమ్మ తల్లి మమ్మల్ని కాపాడు ముసలమ్మ తల్లి అని చెప్పేసి గంట కొడతాను అని చేస్తాను తోలేవాళ్ళు. బయట చూస్తేనేమో మొత్తం కాడ మొత్తం లంబడి కాయరే కాయరే అంటాను ఊరిలో.
కోడిమూరి వీకుడు.
మళ్ళీ ఆ ముసలి నేను అడిగినా, మన టీచర్లు అడిగినా, ఇది ఏమో లంబాడి ఇది అంటే, ఏ దాని కొడుకులు కూడా ఉద్యోగాలు చేస్తారు, టీచర్లు ఉన్నారు, ఒకడు వార్డెన్ ఉన్నారని చెప్తాను. చూసినావా, ఆ గుడికాడ కూడా వదిలిపెట్టేటే వాళ్ళు మన్ని. అంటే మనకి ఎక్కడ ప్రశాంతం లేదు. ఇట్లా నలభై తొమ్మిది సంవత్సరాలుగా మనని అరిగోస పెట్టి మనకు దక్కాల్సినటువంటి రాజ్యాంగంలో డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండ్రో మన కొమరం భీం పోరాటం వల్ల, జైపాల్ సింగ్ ముండా, బిర్సా ముండా, అట్లనే రామ్జీ గోండు, ఇక్కడ ఉన్నటువంటి మరి అనేక మంది పోరాట యోధులు ఆనాటి కాలంలో తెలంగాణ సాయుధ పోరాట పోరాట యోధుల వల్లనే మనకి ఇవన్నీ వస్తే, ఇవన్నీ కూడా వాడు ఎక్కడెక్కడ రాజస్థాన్ నుంచి, మహారాష్ట్ర నుంచి, ఎక్కడెక్కడి నుంచి వచ్చి వలస వచ్చి ఇక్కడ మనకి చెందాల్సిన వాడు పట్టుకుపోతుంది. కాబట్టి ఉద్యోగ సాధన కానీ సుప్రీంకోర్టులో కేసు చేసినాం. సుప్రీంకోర్టులో చివరి దశకు వచ్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒకటే అడుగుతుంది, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది. ఇప్పుడు వీళ్ళ నిజం కలిపిందా లేదా, కలిపితే పాస్బుక్ ఏది, మన భూమి పాస్బుక్ ఉంటుందిగా, పట్టా పాస్బుక్ పేపర్ అంటే నువ్వు పట్టరా అంటాను సుప్రీంకోర్టు.
హ్మ్.
వీళ్ళ దగ్గర లేదు. లేకుండానే మనం అమాయకులు కాబట్టి మనం మోసం చేసి మనకు దక్కాల్సినటువంటి ఇవన్నీ కూడా మన భోజనం పెట్టాల్సిన తిండి మొత్తం కూడా వానికి పెట్టిండు. వాడు దుడ్డకు బలిసిన వాడు, మనం బక్క అయిపోయాను మనంతా, మన గోసే ఊసిపోయేటట్టుంది మనకి, అవునా కాదమ్మా? కాబట్టి ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మనం ఏమంటున్నాం అంటే, రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెడతాం, నరేంద్ర మోడీ గారు మీకు దండం పెడతాం, ఎలక్షన్ వచ్చినప్పుడు మాకు నచ్చినట్టు మేము ఓట్లు వేసుకుంటాం, కానీ మమ్మల్ని కాపాడే బాధ్యత ముఖ్యమంత్రి ప్రధానమంత్రి. కాబట్టి వీడు నిజంగా దొంగ దొర, మీ దగ్గర ఆధారం ఉంటే సుప్రీంకోర్టుకి ఇవ్వండి, లేకపోతే లేదని చెప్పండి వానికి. చెప్తే సుప్రీంకోర్టు ఏదో ఒకటి చెప్తే కదా, ఆదివాసులకు వానికి సంబంధం లేదు. ఈ కోయోలు అంటే మూడో గట్టుడు, నాలుగో గట్టుడు, ఐదో గట్టుడు, ఆరో గట్టుడు, ఏడో గట్టుడు ఉంటాడు, అవునా? వానికి ఏ గట్టు లేదు, వానికి ఏ గట్టు లేకనే వాడు ఎక్కడో పక్క దేశం నుంచి వాడు ఉరుక్కుంటూ వచ్చి ఇటు చేరిన వాడు, నేను ఆదివాసి అంటే నేను ఆదివాసి అంటాడు వాడు, పచ్చకండు వేసుకున్నాడు వాడు. ఇప్పుడు ఈయన తట్టుకోలేక నేనేం చేసి చూసినా, ఇంకో పసుపు పసుపు రంగు మా సమ్మక్క తల్లి, ఎరుపు రంగు పసుపు కుంకుమలు, ఇదిగో ఇదేంటిది ఈ అడవి తల్లి పచ్చది, ఇగో ఇది మా పెద్ద మనిషి వెనకడ ఇట్లా నెత్తికి చుట్టుకునేది పెద్దరికంగా, దొరం కదా మనం దొరలం కదా, ఈయన తీసుకుంటాను ఇప్పుడు.
తెలుసా? వాడు ఆఖరికి మన పచ్చగుడు కూడా వాడేసి తిరుగుతుంటే ఇక మనం ఎట్టబోతాం మనం. నేను అందుకనే నా ఉద్యోగం ఉంటే ఉండని పీకితే పీకని. కరెంటు డిఈ నేను నెలకి మూడు లక్షల రూపాయలు నాది పోయినా పర్లే కానీ లంబడోడు పోవాల్సిందే. వాడు లంబడోడు పోతేనే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులకి ఉద్యోగాలు కావచ్చు, పిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సీట్లు కావచ్చు, ఈ పెద్ద మనుషులు రేపు సర్పంచ్ ఎంపీటీసీలు కావడానికి కావచ్చు, మహిళలకి మీకు ఈ యొక్క పట్టా భూములు ఏవైతే ఉన్నాయో పోడు భూములు ఉన్నాయో వాటి మీద పట్టాలు కూడా మహిళలకి ఇస్తా అంటారు కదా.
ఈ గుంప గుంత రాకుందంటే నేను మాట్లాడు. ఏమన్నావు?
ఎవరు? రేవంత్ రెడ్డి అని అంటుండ లేదా? సీతక్క ఏమంటుంది? మా అన్నకి చెప్తాను ఇప్పిస్తా అంటుంది లేదా?
వస్తా, ఇప్పుడు కాదురా, నేను వస్తా అన్నా కదా.
మనం కూడా సీతక్కని ఏమంటున్నాం అంటే నువ్వు దన్స దన్సరి బండాని ఆడబిడ్డ అక్క, నువ్వే ఈ జాతిని కాపాడని చెప్పి మొన్న కూడా అక్కకి దండం పెట్టించిన నేను. అక్క కూడా అన్నది నేను చేయాల్సింది చేస్తానా. మనోళ్ళు అందరూ కూడా సంఘటితంగా అండి, ఏకంగా అండి. మనం పది లక్షలు మనం గట్టిగుంటే మన వెనక సమ్మక్క తల్లి ఉన్నది, మన వెనక కుమరం భీము ఉన్నాడు, స్వయంగా ఉన్నాడు, అందరూ ఉన్నారు. కాబట్టి మనం గెలుస్తామన్నా. నీ పని నువ్వు చేయి, నా పని నేను చేస్తాను. ఉద్యోగస్తుల పని ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరి పని వాని చేస్తున్నారు. ఇక్కడ ఎవరిని ఎవరిని విమర్శించుకోవట్లే. సంఘం వాళ్ళు కూడా ఏమంటున్నాం అంటే తుడుం దెబ్బ కావచ్చు, సంక్షేమ పరిస్థితి కావచ్చు, ఆదివాసీ కావచ్చు, ఏ సైనాన్ని కానీ మీరందరూ కూడా చేతులు దండం పెడుతున్నా ఈ జాతి కోసం మీరు కలిసి రండి, అందరం కలిసి మనం నమ్మడం పోరాడదాం. వచ్చే ఆదివారం రోజు ఈ మానుకోటలో, ఇప్పుడు మహబూబాద్ తండది, ఆ మానుకోటలో నిరుద్యోగ యువత మొత్తం కూడా కదం దొక్కాలి, మార్చిపాటు చేయాలి. వాళ్ళ వెనక ఉద్యోగస్తులం మేము ఉంటాం, మా వెనక మీ పిల్లల కోసం మీ తమ్ముళ్ళ కోసం ఉద్యోగాలు రావాలి కాబట్టి మీరందరూ కూడా మహిళలు కూడా రావాలి మొత్తం. అట్లే రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళే ముందు, మన దగ్గర రిటైర్డ్ ఏఎస్పీలు, సిఏలు, ఎస్ఏలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కవర్ చేయడానికి ముందు వాళ్ళు, వాళ్ళ వెనక విద్యార్థులు, విద్యార్థుల వెనక ఉద్యోగస్తులు, ఉద్యోగస్తుల వెనక మహిళలు. ఎవడన్నా ఆపుతారా ఇంకా మానుకోటల మంది ఆపుతారా? వాడే తోక ముడుచుకొని లంబడోళ్ళు మొత్తం పరారు కావాలి వాళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటల వరకు మొత్తం అన్నం గిన్నం తినేసి మొత్తం కూడా ఇక్కడి నుంచి బయలుదేరితే గంట సేపటి మానుకొడతారు. ఒక రెండు గంటలు కవర్ చేసుకుంటాం. మళ్ళీ మధ్యాహ్నం టైం కల్లా మన ఇక్కడికి వస్తాం. ఒకవేళ ఎవరైనా దాత సహకరించి సమ్మక్క తల్లి ఎక్కడి నుంచి ఎవరికైనా చెప్పి ఇంత తిండి పెట్టినంటే తిండి పెట్టి తినేసి మళ్ళీ మన పని మన మధ్యాహ్నం వచ్చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటూ మరి ఈ సమావేశం నిర్వహించడానికి మరి మొత్తం కూడా ఉద్యోగస్తులు ఇవాళ సెలవు పెట్టుకుని జాతి కోసం, వాళ్ళకి ఉద్యోగాలు లేక కాదు, జీతాలు రాక కాదు, వాళ్ళు ఎవరి కోసం, మనందరి కోసమే కదా. కాబట్టి వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మీ అందరూ కూడా నమస్కరిస్తూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
సార్, ఒకటి పోస్టర్ ఆవిష్కరణ.
పోస్ట్ రాసింది.